నేను బోడ కాకరకాయలు చూపిస్తున్నాను. ఇవైతే ఈ మా ఇంటి ముందుకు వచ్చాయి. కేజీ 120 అన్నారు. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. 50 రూపీస్కి అయితే ఇచ్చాడు. మీలో ఎంతమందికి బోడ కాకరకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇది అయితే ఇప్పుడు ఎందుకు కట్ చేస్తున్నానంటే రేపు మార్నింగ్ కర్రీ చేయాలి లంచ్ బాక్స్లోకి. సో ఇప్పుడే నేను కట్ చేసి పెట్టుకుంటే రేపు మార్నింగ్కి ఈజీ అవుద్ది. సో వర్క్ అంతా అయిపోయింది కాబట్టి, ఇంకా లంచ్ డిన్నర్ అయిపోయింది కాబట్టి కూర్చొని రేపటికి ఇప్పుడే కట్ చేసి పెట్టుకుంటున్నాను. మీరు ఎంతమందికి బోడ కాకరకాయ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? డిన్నర్ అయిందా? ఎవరైతే చూస్తున్నారో కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి బోడ కాకరకాయ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. కర్రీ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చక్కగా కుదిరితే మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు తినని వారు ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తింటూ ఉంటారు. చాలా బాగుంటుంది. కాకపోతే ఇది కొంచెం కాస్ట్లీ అని అనుకుంటుంటారు. కాకపోతే ఒక పావు కేజీ అన్న తీసుకొని వండుకోవచ్చు. చూడండి, కొన్నిట్లో అయితే గింజలు లేవు, కొన్నిట్లో ఇలా గింజలు ఉన్నాయి. ఇవి కూడా మనం కట్ చేసి వేసేసుకోవడమే. ఇంకా మనం ఏవైనా సరే కూరగాయలు, ఆకుకూరలైనా నైటే మనం కట్ చేసి పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ వంట చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో నేనైతే అలానే చేస్తూ ఉంటాను. మామూలుగా త్వరగా కట్ చేసేవి అయితే మార్నింగ్ ఆకుకూరలు అయినా తుంచేసి నైటే పెట్టేసుకుంటున్నా రెడీగా. మీకు కూడా అలానే చేసుకుంటే కామెంట్ చేయండి. ఇది చిన్నగా ఉంది కానీ దీని నిండా గింజలే ఉన్నాయి. మా అమ్మ చేశారు ఒకసారి బోడకాకరకాయ కర్రీ, చాలా బాగుంది.
మీలో ఎంతమందికి బోడ కాకరకాయ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చాలామంది ఇది హీట్ అంటారు, మామూలుగా కాకరకాయ అయితే హీట్ అంటారు. ఈ బోడ కాకరకాయ హీట్ కాదా అనేది నాకైతే ఐడియా లేదు, మీకు తెలిస్తే చెప్పండి. అంటే బోడ కాకరకాయ తింటే వేడి చేస్తుందా అనేది నాకైతే ఐడియా లేదు, మీకు తెలిస్తే ఎవరైనా చెప్పండి, కామెంట్ చేయండి. ఇదైతే రేపు మార్నింగ్ కోసం అయితే ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇది గింజలు చాలా లేతగా ఉన్నాయి. ఇంతకుముందు చిన్న కాయలో మాత్రం కాయ నిండా గింజలు గట్టిగా ఉన్నాయి. సో మనం వీటిని కూడా వేసేసుకుంటాము. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. ఇవి చాలా లేతగా ఉన్నాయి గింజలు, చక్కగా ఈజీగా కట్ అవుతుంది. ఇలా నైటే మనం కట్ చేసి వెజిటబుల్స్ కానీ ఆకుకూరలు కానీ తుంచి పెట్టుకుంటే మనకు మార్నింగే వంట ఈజీగా చేసేసుకోవచ్చు కర్రీ. హడావుడి లేకుండా మార్నింగ్ నైట్ చక్కగా కట్ చేసి బాక్స్లో పెట్టి పెట్టుకుంటే మార్నింగే చక్కగా చేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి బోడ కాకరకాయ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి, దీంట్లో అయితే గింజలు గట్టిగా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు? డిన్నర్ అయిపోయిందా? ఇవి గింజలు అయితే దీంట్లో కాస్త గట్టిగా ఉన్నాయి. సో మాది ఈరోజు అయితే టమాటా పచ్చడి చేశాను. ఇదైతే నేను రేపటి కోసం కట్ చేసుకుంటున్నాను ఈరోజే. ఇంకా ఇంటి ముందుకి ఈరోజైతే ఆఫ్టర్నూన్ అమ్మడానికి వచ్చారు. కేజీ 120 చెప్పారు. ఇంకా అడిగితే హాఫ్ కేజీ అయితే 50 రూపీస్కి ఇచ్చారు. బోడ కాకరకాయలో పురుగులు ఉంటాయని నాకు ఐడియా లేదు. ఇప్పుడు దాంట్లో ఉందేమో చూస్తాను, ఉన్నట్టుగా అనిపించింది. చూడండి, చాలా లేటుగా ఉంది. ఇలా ఉంటే చాలా బాగుంటుంది కట్ చేయడానికి ఈజీగా.
చూడండి, ఇంత చిన్నగా ఉన్నా కూడా దీంట్లో రెండే గింజలు, మూడు గింజలు ఉన్నా కానీ ఎంత హార్డ్గా ఉంది. ఇంకా ఇవన్నీ కట్ చేసుకొని మనము రెడీగా పెట్టుకుంటే మార్నింగ్ చక్కగా త్వరగా కర్రీని అయితే ఇంకా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇదైతే చాలా లేతగా ఉంది. కాయలన్నీ ఇలా ఉంటే చక్కగా మనకు ఈజీగా త్వరగా కట్ చేయడానికి బాగుంటాయి. గింజలు ఎక్కువగా ఉన్నవి మాత్రం కష్టంగా ఉన్నాయి. ఇంకా అతనైతే ఈరోజు ఇప్పుడే ఇందాక తెంపుకొని వచ్చాను అని చెప్పాడు. అంటే పల్లెటూరు నుంచి అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. ఇంకా అవన్నీ వెజిటేబుల్స్ పట్టుకొని అలా వచ్చినప్పుడు మనం చక్కగా తీసేసుకోవాలి. ఎందుకంటే అవన్నీ కూడా డైరెక్ట్ వాళ్ళ తోటలో నుంచి కట్ చేసుకొని ఇళ్ళ దగ్గరకు వచ్చి అమ్ముతారు. మనం బజార్లో అయితే వన్ డే అయినవి కూడా అమ్మొచ్చు. ఇవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఈరోజైతే నేను ఇవి బోడ కాకరకాయలు రేపటి కోసం ఈరోజైతే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే రేపు మార్నింగ్ కాస్త టైం పట్టుద్ది కాబట్టి ఇప్పుడే కట్ చేసుకుంటే ఇంకా నెక్స్ట్ డే ఈజీగా కర్రీ చేసుకోవచ్చు. అక్కడక్కడ నల్లగా ఉంటే మనం ఇలా తీసేసేయాలి. నేనైతే ఉప్పు నీళ్ళల్లో ఒక 15 మినిట్స్ నానబెట్టాను వీటిని. చూడండి, గింజలు అయితే చాలా గట్టిగా ఉంది. మీలో ఎంతమందికి బోడకాకరకాయ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank you. ఎవరో లైక్ చేశారు.
హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎవరికి బోడ కాకరకాయ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇది చాలా చాలా గింజలు ఉండిపోయాయి దీంట్లో, చాలా గట్టిగా ఉంది. చూడండి, ఇలా గింజలు తీసేసుకున్న తర్వాత కట్ చేస్తే చాలా ఈజీగా కట్ అయిపోతుంది. అలా చేసుకుందాం మనం. ఎలా చేసుకున్నా కూడా మనం కర్రీలో ఇవన్నీ వచ్చేస్తాయి కాబట్టి గింజలు ఊడేసి, సో ముందే తీసేసుకుంటే బెటర్, కట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూడండి, ఇంతకుముందు ఎంత హార్డ్గా ఉందో, ఇలా అయితే ఈజీగా కట్ అవుతుంది. ఇది కూడా అంతే చేసేసుకుందాం. అంటే మనకు ముదిరినవైతే ఇలా గింజలు ఉన్నవైతే అలా చేసేసుకుందాం. చక్కగా ఈజీగా కట్ అవుతుంది. చూడండి, చక్కగా లేతగా ఉంది. ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. డిన్నర్ అయిందా కామెంట్ చేయండి. ఒకవేళ అయితే ఏం curries. Okay, thank you for watching అండి. Please subscribe my channel. మొత్తం కట్ చేసేస్తున్నాను.